డాక్టర్ గారు ఒక్కసారి ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందామా?
100% professionals. ఇది చాలా important. You tell what is this.
ఎవరైనా ఒకరు Explain చేస్తారా?
బోలో.
చూస్తున్నారు కదా, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ఇక్కడ అంతా కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ హిందీలో ఒక పర్సన్ కూడా వరకు మనకి అంతా గైడ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనకి మలయాళంలో చెప్పడానికి ఇంకో పర్సన్ అయితే మనతో పాటు ఉన్నారు. మీరు ఒకసారి చెప్పండి జాస్మిన్.
జాస్మిన్ గారు బోలో.
మలయాళం.
బోలో.
మలయాళం.
ട്രീറ്റ്മെന്റിന്റെ പേര് ശിരോധാര. ശിരോധാര ചെയ്യുന്നത് തലവേദന, എന്താ പറയാ, തലവേദന, മൈഗ്രെയിൻ, ഹെയർ ഫോൾ അതിനൊക്കെ ചെയ്യുന്നത്.
చెప్పండి, నాకు అర్థమవుతుంది. ఓకే, చాలా సింపుల్ గా మలయాళంలో మనకి చెప్పేసేసారు, నాకు అర్థమైంది. తలనొప్పికి సంబంధించి కానీ, మైగ్రేన్ నొప్పికి సంబంధించి కావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఈ ట్రీట్మెంట్ చాలా ఉపయోగపడుతుందని జాస్మిన్ గారు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మనం ఇంకొక పర్సన్ అడుగుదాం, మీరు చెప్పండి treatment.
అతుల్ ఇదే Manager of the centre.
ये Shirodhara is main for neuro problem और हेडेक, माइग्रेन, ये नर्वस सिस्टम एक्टिव करते हैं और पूरा माइंड रिलैक्स करते हैं।
Okay
ये shirodhara में ये सब माइग्रेन, हेडेक और हेयर फॉल्स के लिए भी अच्छा काम कर रहे हैं shirodhara.
okay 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 Doctor Guptaji, ఇప్పటి వరకు మనం మలయాళం, హిందీ, ఇంగ్లీష్ అన్ని భాషల్లో కూడా ఈ ట్రీట్మెంట్ ఏంటి అన్నది మనం అందరం తెలుసుకున్నాము. ఒక్కసారి అచ్చ తెలుగు భాషలో మీరు చెప్తే మన ఆడియన్స్ కోసం.
దీన్ని శిరోధార అంటారమ్మా. చాలా మంది ఫారినర్స్ కూడా కేరళకి వెళ్ళి చేయించుకుంటారు. మేము కేరళనే ఇక్కడ తీసుకొచ్చేసాము.
Okay, yes,
దీనివల్ల హెడేక్ తగ్గుతుంది, మైగ్రేన్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ కూడా తగ్గుతుంది. చాలా మంది సాఫ్ట్వేర్ వాళ్ళు, బ్యాంక్ ఆఫీషియల్స్, పైలట్స్ చాలా మంది వస్తారు. ఆఫ్టర్ the ఒక వన్ డే వాళ్ళ ఫ్లైట్ టేక్ ఆఫ్ డ్యూటీ అయిపోయిన తర్వాత మా దగ్గరకు వచ్చేసి శిరోధార చేయించుకొని ఇంటికి వెళ్తారు.
okay
దీనివల్ల చాలా పైలట్స్ ఏమంటున్నారంటే, డాక్టర్ గారు మా జర్నీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మేము ఫ్లై చేసాము, మాకు టెన్షన్ ఉండే, స్ట్రెస్ ఉండే, మీ దగ్గరకు వచ్చినాక టెన్షన్ తక్కువ ఉంది అంటున్నారు.
okay
కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అకార్డింగ్ టు the problem మేము ఆయిల్ వాడతాం. ఆలివ్ ఆయిల్ కానీ, మెడికేటెడ్ ఆయిల్ కానీ, బలా ఆయిల్ కానీ, చీర బలా కానీ డిఫరెంట్ డిఫరెంట్ వాడదాం.
okay
సోరియాసిస్ ఉన్న వాళ్ళకు, హెయిర్ ఫాలింగ్ ఉన్న వాళ్ళకు, యాంగ్జైటీ ఉన్న వాళ్ళకు, టెన్షన్ వాళ్ళకు ఈజీ. ఒక 40 మినిట్స్లోనే మీ మైండ్ అంతా ఒక 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు.
okay
Patient feel very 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 happy, చాలా రిలాక్స్ అవుతుంది. యాక్చువల్గా నేను అంటున్నా హౌస్ వైఫ్స్కు, బిజినెస్ పీపుల్కు, సాఫ్ట్వేర్ వాళ్ళకు ప్రాబ్లం ఉన్నా లేకున్నా ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి 40 మినిట్స్ అవుతుంది అంతే ట్రీట్మెంట్.
yes.
Mind అంతా రిలాక్స్ అవుతుంది. They can feel the result immediately. చాలా బాగుంటుంది, అసలు సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
డాక్టర్ గారు thank you so much అండి. థెరపీస్ సంబంధించే కానీ, అంటే ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ మీ దగ్గరికి వస్తే ప్రతి ఒక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారనేది అయితే ఒక క్లారిటీ వచ్చింది.
అవును
పర్టికులర్ గా మెయిన్లీ కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధితో చాలా మంది బాధపడుతున్నారు.
అవును, చాలా మంది Kidney failure, high creatinine, డయాలిసిస్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది, వేల మందికి హెల్ప్ చేస్తున్నాం.
Yes doctor గారు, ఎస్
మాతో చాలా హండ్రెడ్స్ ఆఫ్ టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయి.
ఎస్.
ప్రతి ఒక్కరు before going for the dialysis they should think, they should try our natural treatment. If not, they can go to dialysis.
చూస్తున్నారు కదా, డాక్టర్ గుప్తాస్ వెల్నెస్ సెంటర్కి వస్తే కనుక మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి పెయిన్ లేకోకుండా Natural treatments తోటి మీరు అందరూ కూడా ఇక్కడ రావచ్చు.
Natural treatments.
వచ్చి అందరూ మంచిగా హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించుకోండి. అన్ని రకాల ప్రాబ్లమ్స్ కి కూడా ఇక్కడ అందుబాటులో మనకి ట్రీట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you sir, thank you so much అండి. చూస్తున్నాం కదా, ఫీమేల్ సెక్షన్ మొత్తం కూడా ఇక్కడ అందరు అమ్మాయిలు, కేరళ అమ్మాయిలు ఉన్నారు. రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కంప్లీట్ గా లేడీస్ సెక్షన్ అయినా.
Ladies section.
Okay, అంటే అక్కడ చూసి లెఫ్ట్ సైడ్ కి జెంట్స్ వాళ్ళు ఉన్నారు, అట్లా లేదు. ఇది మొత్తం కంప్లీట్ గా లేడీస్.
ఫుల్ లేడీస్ సెక్షన్ ఇది.